ఇచ్చేసావు ఇది.
అక్కడ కూర్చుంటే.
ఇంకా ఇలా బయటకు ఎందుకు తీస్తారు అయితే? ఇగో ఇది మా నాన్న తెప్పించారు. తమ్ము చాయిస్, నాన్న డబ్బులు.
వాడేమి నాన్న అడగడు, వాడు తెలుగు తెప్పించేస్తాడు.
నాన్న అడగకుండా డైరెక్ట్ తెప్పించాడు. ఏంటి క్లఫ్స్?
వాడి అంటే రోగ్ జమానా అన్నట్టు, అన్న అంటే మాస్ అన్నట్టు, వాడు అన్న అంటే మాస్ వాడు.
కల్ట్ ఫ్లెక్స్, సారీ. అదే సామాన్లు అడిగించడంలో.
సామాన్లు అడిగించడం బాగుంది. అన్న ఏదంటే అదే. వాడు మన ఇంట్లో అన్న కాదు, తమ్ముడు అందరికన్నా చిన్నవాడు, కానీ వాడే మన ఇంట్లో అన్న.
వాళ్ళు వింటారు వాడు మాట.
వాడు ముందు తెప్పించు నాన్న, ఆర్డర్ చేసాను.
కాదు, వాడు టాక్టిక్ విను, వాడు టాక్టిక్స్ అదేకి అనుకో అడిగి తెప్పించామనుకో మనం, వద్దంటారు, ఎందుకో ఏదో ఒకటి ఎక్స్క్యూజ్ ఇస్తారు, వద్దంటారు అని.
వద్దంటారని.
మనం అడగకుండా తెప్పించేసామనుకో, జక్ మారి వచ్చిన తర్వాత డబ్బులు ఎలాగో ఇవ్వాలి వస్తుంది, రిటర్న్ ఏం చేయించరు అని. అందుకని వాడు ముందు తెప్పిస్తాడు, దాని తర్వాత అంటాడు నాన్న డబ్బులు ఇచ్చిండు అంటాడు. దాంట్లోనూ ఏంటంటే అమ్మ డబ్బులు ఇచ్చిస్తుందని కాదు, నాన్న డబ్బులు ఇచ్చిస్తారు. ఎందుకంటే నాన్న వెంటనే "ఆ, వచ్చాడు కదా, పార్సల్ వాడు ఇచ్చిద్దామని ఇచ్చిస్తారు.
అమ్మాయి అలాంటివి తెప్పించదు. తెప్పించినప్పుడు చూసి దాని పరంగా ఏంటంటే అన్ని చూసి దాని తర్వాత తెప్పించదు.
అదే.
నాన్న అడగకుండా తెప్పించితే నేను దేనికి డబ్బులు ఇవ్వను.
అదే.
కానీ మీ నాన్న అలా కాదు.
వైర్ కింద ఏదో ఉంది.
ఏముంటుంది?
కింద ఏదో వైర్ ఉంది చూడు, బీరువా కింద.
ఉంది.
దేని వైర్ అది?
అదేమిటో అది పాడైపోయింది, అది పాడేస్తే. ఈ 10 సార్లు చెప్పింది మేడం పడిపోతానని. టస్సే ముసలమ్మ అంటూ ఒక పిసరు దేవుడు కాళ్ళలాగా ఈ కాలు ఇటు నుంచి బొటన వేలు ఇటు నుంచి కూడా ఇటు కదపలేదు. ఆ ఊ అని కూడా అనలేదు. నువ్వు ముట్టుకోకు, నువ్వు బీరో ముట్టుకోకు, నువ్వు ఇప్పుడు బీరో ముట్టుకోకు. ఆయన మీ బీరో నాకు అక్కర్లేదు, దీనికన్నా పెద్ద బీరో చేంజ్ చేసుకుంటాను నేను. అదేమిటో ఈ బీరో మీద ఏమిటో అది తెలియదు.
మోహం. బీరువా మీద మందిరం బాగుంది.
బాగుంది కదా?
అదే. दो लगा के है ईशा, मेरे जेब में पैसा. అటుపక్క ఎందుకు పెట్టిస్తున్నావు? ఆ? దీని కాటు కోసం ఏమంటున్నారు? వెళ్తా అన్నారా? కానీ వెళ్ళలేదు.
మీ నాన్న ఏంటంటే చాయిస్ ఇది బాగుంది అని అంటే అనుకో,
అప్పుడు తెచ్చిస్తారు కుక్కలాగా, ఆ కుక్క బొమ్మ తెప్పించినట్టు.
ఇది బాగుంది అని అన్నా అనుకో, అంటే మొహం ముందున తినగా హా అని చెప్పి డైరెక్ట్ హా అని అను, చూద్దాంలే తర్వాత వచ్చి నేను తీసేసుకుంటానులే అని అన్నావు.
అదే.
మొదలుపడిందా? అంటే చాయిస్ నేను చేసే మొహం ముందు వెంటనే కొనరు. అది వెంటనే కొన, చూద్దాంలే నేను ఈసారి తెచ్చిస్తానులే అది ఈసారి తేవడం ఎందుకు నా మొహం మీద కొనకుండా? అప్పుడు మళ్ళీ ఆ సారి వెళ్తారు కదా, ఆ సారి వెళ్తే అప్పుడు ఈసారి వస్తూ ఆ సారి తెస్తారు.
అదే.
ఈసారి వస్తువులన్నీ ఆ సారి.
అంటే డైరెక్ట్ చెప్పకుండా హా నీ తెప్పిందని తెచ్చేదని వేరేగా వెళ్తారు.
అదే.
లేకపోతే అంటే ఏమిటంటారు కి నేను చూడు నాన్న నా ఇష్టానుసారం తెచ్చారు అని చెప్తావు అనుకో. ఆ!
ఏం అవ్వదమ్మా, పట్టుకున్నా.
కానీ వాళ్ళు తయారు చేసే ఆగా, వస్తున్నా వస్తున్నా, ఆగు ఆగా ఆగా.
అది మషిన్ వస్తుంది, మషిన్ డిజైన్ గీసి కట్ చేస్తారు అయిపోయింది. దీనికి మషిన్ వేరే వస్తుంది.
తెలుసు తెలుసు. 3D 3D cutout వస్తుంది.
మనం చేసుకోవచ్చు. 3D cutout cut చేశారు అంతే, ఇంకేం కాదు.
ఇది 3D cutout కాదు.
ఈ 3D, ఇది 3Dదే. ఇది ఇదో 3D.
దీని లోపల లైట్ పెడితే లైట్ పెట్టి ఉంది కదా, అక్కడ వరకు వెళ్తుందా?
చూడు అక్కడెక్కడో అడ్డు.
అక్కడెక్కడ అడ్డు పని కదా, వైర్ ఇటు పక్క వైపు ఉందమ్మా. లాక్కు లాక్కు లాక్కు.
లాగలేదు.
అంతే ఉంది.
అంతే ఉందా? మళ్ళీ ఇక్కడే ఎక్స్టెన్షన్ తెచ్చి పెట్టిస్తే అయిపోతుంది.
అయిందా?
ఇదో చూడు ఇక్కడ.
పెట్టు.
ఇదో ఇక్కడ వరకు కొంచెం ఇట్లా ఆగితే.
ఆగాగలే.
ఇప్పుడు కొంచెం లాగు.
కొంచెం ఇటు పక్క చెయ్యి.
టీవీ ఇది.
టీవీని అటుపక్క వైపు చేయిస్తాను.
ఇప్పుడు బాగానే ఉంది కదా?
అరే బాప్రే.
ఇగో ఇక్కడ దీని లోపల ఉన్నాయి, కిందకి కింద గోడని బూజులు ఉన్నాయి.
అది దీన్ని తెస్తే అవుతుంది, ఏంటది ప్రెషర్ పెట్టి లాగేస్తే.
ఇది వాక్యూమ్.
అదే వ్యాక్యూమ్ పెట్టి తీసేస్తే వ్యాక్యూమ్ క్లీనర్తో అయిపోతుంది, వెంటనే అయిపోతుంది వ్యాక్యూమ్ క్లీనర్తో.
ఇంకో ఇక్కడ ఇవి పూర్తి బూజులు పడిచాయి కిందకి.
ఇది నిజమే.
అరే, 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 డబ్బా ఇది. అసలు ఇది యూజ్ ఎలాగ అవుతుంది?
ఏ కానీ ఇది బాగుంది, పెద్దది కదా.
వైర్తో అదైతే మనం ఛార్జింగ్ లో పెట్టేసి మనం దాన్ని యూజ్ చేసుకోగలం ఎక్కడైనా కూర్చుని. దీనికి అలాగ లేదు, వైర్తోనే యూజ్ అవుతుంది. అరే ఇదేం బయటికి రావడం లేదు.
చేత్తో చేసుకోవాలి. అదేంట చేత్తో చేసుకోండి. అది ఎందుకు నోరు మూసుకుని కూర్చుంది వచ్చి?
తినేసింది అమ్మ, మధ్యాహ్నం తినేసింది, రొట్టెలు తినేసింది, పొద్దున్న బ్రెడ్ తినేసింది.
కానీ దీన్ని ఇచ్చినవి.
ఇవాళ ఎన్నో తారీఖు?
ఇవాళ 12, 13, 14, 15వ తారీఖు, 15వ తారీఖు నాడు భోగి.
ఓహో, ఇది ఒకటా?
4 ఇచ్చాడు.
ఇంటర్చేంజబుల్. హాయ్ హాయ్. ఇంక ఇది పెట్టిన అలాగా ఇంత పెద్దది ఎందుకు ఉంది నాకు బోధపడలేదు. అది సలూన్ గట్టాలో సెలూన్లో యూజ్ చేస్తారు కదా, అలాగుంది, అంత పెద్దది ఉంది. అయ్యి గదయ్యా మరి
మన ఇంట్లో అన్న తెప్పించాడు కదా.
ఎవడన్నా?
అన్న బాస్.
ఏం లేదు, ఇవే గోరింటి వెళ్ళి తెస్తా
ఇవాళ అయితే.
ఇంట్లో ఉండి పాతవైపోయి
పారి అవి బోల్డంతమంది ఇచ్చారు, చాలామంది ఇక్కడ పూజలకి అవన్నీ.
మంచిగా పాతవైపోయి. అయితే ఈసారి పిలుస్తున్నావు మళ్ళీ?
పిలుస్తా.
ఆ?
కానీ వస్తారా?
హ్మ్?
హే?
హ్మ్?
వస్తారు, ఎలా వస్తారు? भाभी आप किटी पे नहीं आए।
భాభీ ఆప్ కిట్టి पे नहीं <laughs> నేను ముందే చెప్పాను వాడికి.
ఏంటి?
కానీ వాడు ప్రతిసారి ప్రత్యేకించి మరీ నన్ను పిలుస్తారు, भाभी आप क्यों नहीं आए, भाभी आप क्यों नहीं आए, भाभी आप आना छोड़ दिए हो, भाभी क्यों आना छोड़ दिए हो అని చెప్పి.
ऐसे ही मेरा मन नहीं कर रहा అని చెప్పడం.
మొన్న యోగిత అంటే ఆహా, ధమ్కి ఇచ్చింది, भाभी आप अगर मेरे यहाँ नहीं आओगे तो मैं भी आपके यहाँ नहीं आऊँगी అంది.
ఫోన్ చేశాడు. हाँ।
नहीं भाभी, मैं बिल्कुल पक्का आऊँगी అంది.
हाँ, फिर नहीं गए हम।
ఫిర్ नहीं గయే అంటే ఇంట్లో పనులు ఉంటాయి కదమ్మా అన్నిటికీ యజమాని.
చెప్పాలండి भाभी आपको कंपनसेशन के रूप में हल्दी देती हूँ आधा किलो। <laughs> యోగిత అంటే అందరింటికి వెళ్తుంది. రే లైట్ వెయిట్ అండ్ పోర్టబుల్ చూసావా?
ఇది పోర్టేబుల్ అయితే పోర్టేబుల్ ఏమిటైతే
అదే.
అలా పెట్టకు, విరవకు నానేమో.
నానేమనలేదు, ఎందుకంటే ఇలాగే దూర్చాలి.
మహేంద్ర బాహుబలి అయిపోతారు.
నేను భల్లాలదేవ్ అయిపోతాను.
బోధపడిందా?
బిజ్జాలదేవ్ నాన్న అవుతే నేను భల్లాలదేవ్ అయిపోతాను.
మహేంద్ర బాహుబలి హాజరు అన్నట్టు దాని తర్వాత నేను వస్తాను.
దాంతో country of origin China.
చైనావా? Made in చైనావి వద్దు అని అంటే ఆ మేడ్ ఇన్ చైనావే తెప్పించుకోవడం. మేడ్ ఇన్ చైనా ఎందుకు తెప్పించుకుంటారో తెలియదు.
ये हमारे भाई साहब की चॉइस है. వాడే ఇలాంటి చాయిస్ చేస్తాడు, చూడడు చేయడు. 3000 रुपया का, 3000 रुपया का है. और मंगाया कितने में? 1000 में। लिख देते मैं एमआरपी, लिखने में क्या जाता है? एमआरपी में लिखने में क्या जाता है? 3000 क्या करके। वाह, इनको इम्पोर्टेड बाय అదే తమిళనాడు. ఓహో, unwinds entire body, eases joint pain, enhances blood flow, covers larger areas. ఇలాగే రెండో దాంట్లో రాసి ఉంటే తెలుస్తుంది కదా ఏదే దేనికోసం అని. మనం ఒకటే యూస్ చేస్తాం దాంట్లోంచి, ఆ చిన్న దాంట్లోంచి. దీంట్లో రాసి అన్న ఉన్నది ఏది, వాట్స్ ఇన్సైడ్ the box అని.